Hi guys, welcome back to the live. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజుల తర్వాత అయితే లైవ్ అయితే పెట్టాను, మీకోసమే పెట్టాను. రీసెంట్ గా నేను కొంచెం బిజీ ఉండటం వల్ల చాలా మంది కమెంట్స్ కి అయితే రిప్లై ఇవ్వలేకపోయాను. చాలా మంది చాలా డౌట్స్ అయితే అడిగారు. ఈ రోజు మీరు ఇక్కడ లైవ్ లో హ్యాపీగా మీ డౌట్స్ అయితే క్లియర్ చేసుకోవచ్చు. సో 2026 అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలా వద్దా, చేద్దామా మళ్ళీ చేద్దామా అని ఎవరైనా ఇంకా థింక్ చేస్తూ ఉంటే మీరు స్టార్ట్ అయితే చేసేసేయండి. ఎందుకంటే మనము కాంటెంట్ క్రియేషన్ ఇంకా ఇప్పుడు కూడా చేయలేకపోతే తర్వాత చేసామనుకోండి, ఇప్పటికే హెవీ కాంపిటీషన్ ఉంది. సో అప్పుడు మళ్ళీ సక్సెస్ అవ్వాలంటే టైం పడుతుంది. కాబట్టి ఇంకా అలాంటి థాట్స్ ఉంటే హ్యాపీగా మీరైతే స్టార్ట్ చేసేసేయండి. లైవ్కి వచ్చిన అందరికీ hi hi. So good evening అందరికీ. ఏం చేస్తున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ లైవ్ కి వచ్చిన వాళ్ళందరికీ thank you so much. First of all మీరైతే లైక్ చేసేసేయండి గైస్. లైక్ చేసేసి కమెంట్ సెక్షన్ లోకి అయితే వచ్చేసేయండి. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు? Good evening, good evening. Live కి వచ్చిన మీ అందరికీ ఏం వీడియోస్ పెడుతున్నారు, ఎలా వ్యూస్ వస్తున్నాయి, మీ వాచ్ టైం ఎలా ఉంది, 2026లో మీ యూట్యూబ్ ఛానల్లో మీరు పెట్టుకున్న గోల్ ఏంటి, ఇవన్నీ మనం డిస్కస్ చేద్దాం. ఓకే, హలో హలో హాయ్ అందరికీ, thank you. Live పెట్టగానే చాలా మంది ఫాస్ట్ గా అయితే వచ్చేసారు, thank you. అందరి కమెంట్స్ కి రిప్లై ఇద్దాం. సో 50 పీపుల్ దాకా లైవ్ లో అయితే స్పాట్ లో జాయిన్ అయ్యారు. Thank you so much మీరు ఇస్తున్న లవ్ అండ్ సపోర్ట్ కి. ఫస్ట్ లైక్ చేయండి గైస్, డబుల్ ట్యాప్ చేసేసేయండి, లైక్ చేయండి. లైక్ చేసి ఛానల్ యొక్క సిచ్యువేషన్ ఎలా ఉంది, 2026లో మీకు మళ్ళీ యూట్యూబ్ అప్డేట్స్ అయితే రాబోతున్నాయి మానిటైజేషన్ రిలేటెడ్ గా. ఇవి విన్నారనుకోండి మీరు లిటరల్ గా షాక్ అవుతారు, అలాంటి అప్డేట్స్ అయితే రాబోతున్నాయి. Deepti creations hi hi, good evening. Good evening News official. Jyothi గారు వ్యూస్ తగ్గిపోతున్నాయి, వ్యూస్ తగ్గిపోతున్నాయి ఏంటి ఇదంతా? మన ఛానల్ వీడియోస్ ఉన్నాయి చూడండి, short videos, 90 days recycle process. So day ఇక్కడ 91 డేలోకి మీరు అడుగు పెట్టారు అంటే ఇక్కడ ఫస్ట్ డే వచ్చిన వ్యూస్ లెస్ అవుతాయి. లైక్ చేయండి ఫాస్ట్ గా, ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే, because చాలా మంది యూట్యూబ్ క్రియేటర్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నారు కదా, వాళ్ళకి కూడా చాలా డౌట్స్ ఉంటాయి. మన లైవ్ వాళ్ళకి రికమెండ్ అవుతుంది, ప్లీజ్ లైక్ చేయండి. Hi hi sister Gangadhar, hi అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? మన రెగ్యులర్ నా వీడియోస్ కి రెగ్యులర్ గా ఎవరైతే కమెంట్స్ పెడుతూ ఉంటారో నాకు చాలా బాగా గుర్తుంటారు, ఎందుకంటే రెగ్యులర్ గా పెట్టాలి, ప్రొఫైల్ పిక్స్ చూస్తూ ఉంటా కదా, సో అలా నాకు గుర్తుంటారు అనమాట. ఎలా కనెక్ట్ అవ్వాలి గైస్, మీతో ఎలా మాట్లాడాలి అండ్ అలాగే మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అని చెప్పేసి చాలా మంది అయితే రీసెంట్ టైంలో అడిగారు. మీ ఛానల్ రిలేటెడ్ గా ఎటువంటి ప్రాబ్లం ఉన్నా కూడా మీరు నన్ను ఇన్స్టాగ్రామ్ లో అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి డిస్క్రిప్షన్ లో ఇచ్చాను, బీగాని నాగజ్యోతి అని ఉంటది చూడండి. సో మీ ఛానల్ రిలేటెడ్ గా ఏ ఇష్యూ ఉన్నా, మానిటైజేషన్ రిలేటెడ్ గా కావచ్చు, పిన్, ట్యాక్స్ ఇలా ఏదున్నా కానీ నన్ను అక్కడ మీరు హ్యాపీగా కాంటాక్ట్ అయ్యి మీ ప్రాబ్లమ్ అయితే సాల్వ్ చేసుకోండి. పల్స్ న్యూస్, నేను పాలిటిక్ న్యూస్ చేస్తాను. ఓకే అండి, ఆల్ the best. So Rajasekhar గారు హాయ్ అండి, thanks like చేసినందుకు. ప్లీజ్ ఇంకా ఎవరైనా లైక్ చేయకుండా ఉన్నట్లయితే లైక్ చేయండి గైస్. ఈ వీక్ లో నేను మీరంతా అడిగిన మోస్ట్ రిక్వెస్టింగ్ వీడియోస్ ని అప్లోడ్ చేయబోతున్నాను. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి మన ఛానల్ కూడా చెప్పండి, ఆ వీడియోసే చేస్తాను. Okay, and music both combination. Recent గా జస్ట్ ఒక వీడియోలో 26 లో మానిటైజేషన్ ఈ కంటెంట్ అవ్వదు అని చెప్పేసి ఆ వీడియోలో చాలా క్లారిటీగా చెప్పాను. చాలా మందికి ఒక డౌట్ అయితే ఉంది, షార్ట్ వీడియోస్ కి మ్యూజిక్ పెట్టొచ్చా పెట్టకూడదా అని చెప్పేసి. 100కి 1000% మీరు షార్ట్ వీడియోస్ కి మ్యూజిక్ అనేది యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇక్కడ ఏంటి అంటే యూట్యూబ్ లో ఉన్న మ్యూజిక్ ని మాత్రమే మీరు యూజ్ చేసుకోండి. యూజ్ this sound దగ్గర ఉన్న ట్రెండింగ్ సాంగ్ ని మీరు హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. మీరు ఇన్స్టాగ్రామ్ లో రీల్ చేసి ఉంటారు, అది తీసుకొచ్చి యూట్యూబ్ లో అయితే పెట్టకండి అలా. నెక్స్ట్ వాయిస్ అండ్ అలాగే మ్యూజిక్ కాంబినేషన్ లో అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఒక యాప్ లో మీరు ఆ వీడియోని ఎడిటింగ్ చేసుకొని ఉంటారు. వీడియో వచ్చి అప్లోడ్ చేసేటప్పుడు ఇక్కడ యూట్యూబ్ లో సాంగ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. పైన మీకు మ్యూజిక్ సింబల్ అనేది కనిపిస్తుంటది, వాల్యూమ్ సింబల్ అనమాట. దాని మీద ట్యాప్ చేసి మీ మ్యూజిక్ సౌండ్ ని కొంచెం డిక్రీజ్ చేసేసి మీ వాయిస్ ఓవర్ హై ఉండేలాగా పెట్టుకోండి. Thank you so much. చాలా మంది లైవ్ కి అయితే వచ్చారు, thank you. ఎలా ఉన్నారు, ఇంకేంటి సంగతులు చెప్పండి. చాలా రోజుల లైవ్ కి వచ్చాను, I feel very happy. Subscribers తో ఇలా కనెక్ట్ అవుతూ ఉంటే లైక్ చేసేసేయండి అదే చేత్తో. రీజ్డ్ పడిందక్క, ఓకే. ఏం కంటెంట్ చేస్తున్నారు? సో ఏవైనా మీ ఛానల్ రిలేటెడ్ గా ఇష్యూస్ ఉంటే మీరు హ్యాపీగా నన్ను ఇన్స్టాగ్రామ్ లో కాంటాక్ట్ అవ్వండి. Hi, I got your doubt. How can I get more views as I'm posting but views are less? ఇక్కడ మనం రెగ్యులర్ గా పోస్ట్ చేస్తున్నాం అనే దాంతో పాటు మనం ఏం కంటెంట్ పోస్ట్ చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. ఇక్కడ క్వాంటిటీ ఇంపార్టెంట్ కాదు, క్వాలిటీ ఇంపార్టెంట్. మీరు వారానికి రెండు వీడియోస్ మాత్రమే పెడుతున్నారా, అక్కడ మీరు ఎంత బెటర్ ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతున్నారు మీ ఛానల్లో, ఆ వీడియోలో కంటెంట్ ఎంత బాగుంది, ఇది కూడా ఇంపార్టెంటే. సో అది కూడా మీరు ఒకసారి చూసుకోండి. సురేష్ గారు హాయ్ హాయ్. సో పుక్కల లత గారు హాయ్ సిస్టర్. వినయ్ గారు హాయ్ హాయ్. సో వైటీ స్టూడియోలో షార్ట్ వ్యూస్ తగ్గిపోతుంది. సో చెప్తున్నాను కదా, అది 90 డేస్ రీసైకిల్ ప్రాసెస్ అన్నమాట. 90 డేస్ తర్వాత మీకేమవుతుందంటే ఇక్కడ ఫస్ట్ డే వచ్చిన వ్యూస్ అనేవి ఆటోమేటిక్ గా లెస్ అవుతాయి. చాలా మంది వాచ్ టైం తగ్గిపోతుంది అండ్ అలాగే షార్ట్ వ్యూస్ తగ్గిపోతుంది అని చెప్పేసి అడుగుతూనే ఉంటారు. జస్ట్ రీసెంట్ గా మన ఛానల్లో ఒక వీడియో పెట్టాను చూడండి, వాచ్ టైం ఎందుకు తగ్గుతుంది అని చెప్పేసి. ఆ వీడియోలో నేను చాలా డీటెయిల్ గా చూపించాను, చెప్పాను. ఒకసారి మీరు ఆ వీడియో చూడండి. ఓకే అక్క, మానిటైజేషన్ అప్లై చేసినప్పుడు నేను డోర్ నెంబర్ పెట్టలేదు, మరి పిన్ కోడ్ ఇంటికి వస్తుందా? సి గైస్, సో మంచి డౌట్ అయితే అడిగారు. చాలా మంది రీసెంట్ టైంలో నా దగ్గరకు వచ్చిన ప్రాబ్లమ్స్ అయితే మామూలు ప్రాబ్లమ్స్ అయితే కాదబ్బా, చాలా చాలా క్రిటికల్ ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయి. నేనైతే అవి సాల్వ్ చేసి ఇచ్చాను వాళ్ళకి. వాళ్ళకి సాల్వ్ చేసిన వెంటనే $100, మళ్ళీ పెండింగ్ లో ఉన్న $224 ఇలా వచ్చేసాయి అనమాట. మీరు ఏదైనా అప్లై చేసుకునేటప్పుడు మానిటైజేషన్ కి కావచ్చు లేదా పిన్ కి కావచ్చు, ఏదైనా మీరు ఒకటి చేస్తున్నారు అంటే కేర్ఫుల్ గా ఉండండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే ర్యాండమ్ గా వాళ్ళకి ఇష్టం వచ్చిందండి. ఈ అడ్రస్ విషయంలో అయితే పేరుండదు అండ్ అలాగే ఇట్లా డోర్ నెంబర్లు మిస్ అవుతూ ఉంటాయి. ఇప్పుడు ఒక పోస్ట్ మీకు ముంబై నుంచి వస్తది యూట్యూబ్ పిన్ అనేది. సో అక్కడి నుంచి మీ ఇంటికి రావాలి అంటే మీరు ప్రాపర్ అడ్రస్ ఇస్తేనే కదా మీ దగ్గరికి వచ్చేది. మీ నేమ్ ప్రాపర్ గా రాయాలి, మీ అడ్రస్ ప్రాపర్ గా రాయాలి, కాలనీ ఏది, స్ట్రీట్ ఏది, మండల్ ఏది, అట్లా అవన్నీ చూసుకోవాలి. సో ఒకరిదైతే ఇట్లనే అయిందనమాట. సో వాళ్ళకి బ్లాక్ అయిపోయి నా దగ్గరికి వస్తే మళ్ళీ నేను సాల్వ్ చేసి పంపాను. అడ్రస్ ఇవన్నీ మానిటైజేషన్ టైంలో మీరు కేర్ఫుల్ గా అయితే ఉండండి. నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చి నేను చెప్తున్న ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూస్ఫుల్ అవుతున్నట్లయితే మీకు లైవ్ లో నేనైతే గోల్ ఇచ్చాను. సో సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు సపోర్ట్ చేయండి. Next Hanshika, hi hi. Next Usha గారు, హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు, బాగున్నారా? కంటెంట్ కొరకు వెయిటింగ్ చేస్తున్నాను, ఇప్పటి వరకు మామూలుగా షార్ట్స్ ఫిలిం పెట్టాను, ఏం చేయాలో అర్థం కావట్లేదు జ్యోతి గారు. రాజశేఖర్ గారు చేయండి, మీరు ఏ కంటెంట్ అయితే చేయాలనుకుంటున్నారో దాని మీద ఫోకస్ పెట్టేసి చేసేసేయండి. ఓకే, రెగ్యులర్ గా మంచి కంటెంట్ పోస్ట్ చేయండి. ఏఐ వీడియోస్ పెడితే మానిటైజేషన్ అవుతుందా? తేజు స్టోరీస్ బుక్ డెఫినెట్ గా అవుతుందండి. మీరు అకార్డింగ్ టు యూట్యూబ్ రూల్స్, ఏ రూల్స్ మనం కంటెంట్ చేస్తున్నప్పుడు ఏమున్నాయి అవి ఫాలో అవ్వాలి. మీరు సింపుల్ గా రెండే పాయింట్స్ చెప్తాను. వీడియో మీది ఓన్ అయిందనుకోండి, ఏ వాయిస్ యూస్ చేసుకోవచ్చు అనమాట అట్లా. నెక్స్ట్ వచ్చేసి మీ సారీ ఒక నిమిషం, హ్యూమన్ ఎఫర్ట్స్ ఉండాలి ఫస్ట్ థింగ్ ఏ కంటెంట్ చేస్తున్నప్పుడు. నెక్స్ట్ లాంగ్ వీడియోస్ కి వ్యూస్ రావట్లేదు. లాంగ్ వీడియోస్ కి వ్యూస్ రావాలి అంటే మీరు కొంచెం థంబ్నైల్ బాగా పెట్టాలి అండ్ అలాగే కంటెంట్ బాగుండాలండి. ఆ వీడియో పైన యావరేజ్ డ్యూరేషన్ ఉంటే ఆటోమేటిక్ గా ముందుకెళ్తది. నెక్స్ట్ నేను సాంగ్ వీడియోస్ చేస్తున్నా సిస్, బట్ వ్యూస్ రావట్లేదు. K Sandy hi hi sister. వెంట ఛానల్ పెట్టగానే వ్యూస్ రావాలని చెప్పేసి కూడా కొంతమంది ఇలా థింక్ చేస్తూ ఉంటారు. మీరు కన్సిస్టెంట్ గా ఒక కంటెంట్ 3 మంత్స్ పెట్టుకుంటూ వచ్చారనుకోండి, మీకంటూ ఒక ఫ్యామిలీ అనేది ఏర్పడుతుంది. అప్పటి నుంచి మీకు వ్యూస్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. సో పేషెన్స్ కావాలి అండి YouTube లో, వెంటనే వచ్చేయాలంటే కష్టం. ప్లీజ్ ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే లైక్ చేయండి గైస్. సుంకు గారు హాయ్ హాయ్. నా ఛానల్కి అసలు వ్యూస్ రావట్లేదు, చాలా తగ్గిపోతున్నాయి, ఏం చేయాలి? మంచి కంటెంట్ రెగ్యులర్ గా పోస్ట్ చేయండి. వాచ్ టైం తగ్గిపోతుందంటే మీరు మళ్ళీ త్వరగా వీడియోస్ అప్లోడ్ చేయాలి. అట్ the same time short కి వ్యూస్ తగ్గిపోతున్నాయంటే ఫాస్ట్ గా మీరు వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉండాలి. అవి తగ్గిపోతున్నాయని చెప్పేసి మీరు అట్లే ఉంటే అట్లే ఉంటారు, అట్లే ఉంటది ఛానల్. ఫాస్ట్ ఫాస్ట్ గా చేయండి. Okay. Entertainment hi hi sister hi. మీ ఛానల్ రిలేటెడ్ గా ఏమైనా ఇష్యూస్ ఉంటే నన్ను ఇన్స్టాగ్రామ్ లో అయితే కాంటాక్ట్ అవ్వండి. సో నేను ఇక్కడ మీకైతే పిన్ చేశాను నా ఇన్స్టాగ్రామ్ ఐడి. నెక్స్ట్ తెలుగు గారు ఓకే. వైరల్ హ్యాష్ ట్యాగ్స్ అట్లా ఏమి ఉండవు హన్సిగా గారు, మీరు చేస్తున్న కంటెంట్ రిలవెంట్ గా ఇవ్వండి అంతే. నెక్స్ట్ హాయ్ హాయ్ అక్క, నా ఛానల్ కి 30 lakhs views ఉన్నాయి చూడండి, 2090 సబ్స్క్రైబర్స్ ఉన్నారు, కానీ మినీ మానిటైజేషన్ అవ్వట్లేదు అక్క ప్లీజ్. 30 lakh వ్యూసా? ఓకే, ఒకసారి కాంటాక్ట్ అవ్వండి ఇన్స్టాలో చూద్దాం. ఓకే, మీకు ఆ వ్యూస్ 90 డేస్లోనే రావాలండి అట్లా. ఫస్ట్ వాయిస్ ఓవర్ ఇచ్చి లాస్ట్ లో మాత్రమే మ్యూజిక్ వస్తుంది కదా, అది ఎలా? యా, చాలా మంది అడుగుతున్నారు. అప్కమింగ్ వీడియోస్ లో ఆ వీడియో కూడా షేర్ చేస్తాను. ఓకే చేయండి రాజశేఖర్ గారు, డిజబుల్ పర్సన్స్ కొరకు కాంటాక్ట్ చేయాలనుకుంటున్నాను. ఓకే, సో ఎందుకు నచ్చదండి బెస్ట్ ఇన్ఫర్మేషన్. సురేష్ గారు thank you. Suresh గారు హాయ్ హాయ్. స్ట్రైక్ వచ్చింది బట్ అది నా ఓన్ వీడియో అండి. ఓకే, కోడ్ల పందెమా? నేను రీసెంట్ గానే చెప్పాను మీరు అలాంటి వీడియోస్ అప్లోడ్ చేయకూడదు అని చెప్పేసి. అప్పీల్ చేయకుండానే ఆ వీడియో టెన్షన్ తో డిలీట్ చేశా. ఇప్పుడు అసలు అప్పీల్ ఆప్షన్ లేదు, యూట్యూబ్ 1 వీక్ బ్యాన్ చేసింది. చాలా మంది చేసే మిస్టేక్స్ లో ఇలాంటిది కూడా ఒకటే అండి. ఏం చేస్తుంటారంటే స్ట్రైక్ కానీ కాపీరైట్ రాగానే వెంటనే వీడియోస్ ని డిలీట్ చేస్తూ ఉంటారు. అలా ఎందుకు చేస్తారు కాపీరైట్ స్కూల్ ని మీరు ఫినిష్ చేయండి, 90 డేస్ తర్వాత ఆటోమేటిక్ గా వెళ్ళిపోతుంది అండి. ఓకే, నేను మీకు ఆల్రెడీ చెప్పాను ఈ కోళ్ల పందెం రిలేటెడ్ గా వీడియోస్ పెట్టకండి ఛానల్లో అని చెప్పేసి. మీరు వింటారా? వినరు.
YouTube లైబ్రరీ మ్యూజిక్ మనం యూస్ చేసుకుంటే వీడియోస్ కి కాపీరైట్ పడుతుంది అక్క? నో అండి, పడదు. వెంకటేష్ గారు, మన ఛానల్లో వీడియో కూడా ఉంది చూడండి. అందులో కూడా మీరు కాపీరైట్ లేని మ్యూజిక్ ని సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటది. సో ఆ మ్యూజిక్ ని మీరు ఎలా ఫిల్టర్ చేయాలి ఏంటి అనేది మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. సరిత గారు హాయ్ హాయ్, బాగున్నాను. ఏజీ కలెక్షన్ సిస్టర్ బాగున్నారా? నాకు వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలో తెలియటం లేదు. It's me Shiva. మన ఛానల్లో ఇన్షాట్ యాప్ లో కావచ్చు, విఎన్ యాప్ లో కావచ్చు, కైన్ మాస్టర్ లో, ఇట్లా చాలా యాప్స్ లో వాయిస్ ఓవర్ ఎలా ఇవ్వాలి ఏంటి అని చెప్పేసి ఎడిటింగ్ వీడియోస్ ఉన్నాయి. ఒకసారి మీరు ఆ వీడియోస్ ని చూడండి. ఓకే, యూట్యూబ్ <laughs> ఎందుకండి అడుస్తున్నారు? సింగర్ గారు హాయ్ హాయ్. న్యూ ఛానల్ కాదు సిస్టర్. ఓకే, న్యూ ఛానల్ కాదా? మరి అలాంటప్పుడు మీ అంటే నేను జనరల్ గా చెప్పాను, ఇక్కడ నేను ఏదైనా మీకు పర్టికులర్ గా ఒకరికి చెప్తున్నాను అనుకోకండి, అందరినీ మైండ్ లో పెట్టుకొని చెప్తూ ఉంటా. సో అట్లాంటప్పుడు కంటెంట్ మీద ఫోకస్ చేయండి శాండీ సిస్టర్. ఓకే, శ్రావణ రాగం హాయ్ సిస్టర్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నెక్స్ట్ తేజేష్ హాయ్. రాజు గారు అడగండి, I have small doubt అంటున్నారు, అడగండి. Food brothers hi hi. YouTube monetization కి నేనే జీమెయిల్ అకౌంట్ క్రియేట్ చేసి వాచ్ టైం కంప్లీట్ చేయొచ్చా? మీరు వీడియోస్ పెడితే వాచ్ టైం వస్తుందండి, చేస్తూ ఉండండి. ఉమేష్ గారు హాయ్ హాయ్. కాపీరైట్ వచ్చిన వీడియోని డిలీట్ చేయొచ్చా జ్యోతి గారు? ఎందుకు డిలీట్ చేస్తా? First of all long videos కి మీరు సాంగ్స్ పెట్టడం, మ్యూజిక్స్ యూస్ చేయటం స్టాప్ చేయండి. మీరు ఎక్కడెక్కడో మ్యూజిక్ యూస్ చేయటం వల్లనే ఈ కాపీరైట్స్ అనేవి పడుతూ ఉంటాయి. సరే, కాపీరైట్ వచ్చినా కూడా వెంటనే వీడియోని డిలీట్ చేయకండి. మీరు క్రోమ్ లో మీ వైట్ లో లాగిన్ అయ్యి మ్యూట్ చేయటమా, ఇంత పార్ట్ని ట్రిమ్ చేయటమా, ఇట్లా ఏదో ఒకటి చేసేసుకోండి అంతే. అవునవునండి, ఎస్, నన్ను వస్తే నో ప్రాబ్లం అండి. చాలా మంది 100 పీపుల్ దాకా లైవ్ చూస్తున్నారు, సో హ్యాపీ. మీ డౌట్స్ అడగండి, మాట్లాడదాం. ఇది లైక్ అయితే చేసేసేయండి గైస్, ఇంకా లైక్ చేయకుండా ఉన్నట్లయితే make it 100 likes fast please. Okay, Sunday కదా, ఏం చేస్తున్నారు అందరూ? తెలుగు అబ్బాయి ప్రతాప్ హాయ్, బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? How to get more subscribers? Subscribers రావాలి అంటే మీరు కంటెంట్ ఫాస్ట్ గా ఇవ్వాలి. సో ఇక్కడ చూడండి, సబ్స్క్రైబర్స్ ఎలా తెచ్చుకోవాలి అనే దాని మీద ఫోకస్ చేసే కంటే కంటెంట్ మీద మీరు ఫోకస్ చేయండి. కంటెంట్ the best ఇచ్చారా ఆటోమేటిక్ గా వస్తారు, అంతే. గేమింగ్ ఛానల్స్ గురించి చెప్పండి అక్క. చేయండి. గేమింగ్ ఛానల్స్ మీరు చేసేటప్పుడు డైరెక్ట్ గా అది వీడియో స్క్రీన్ రికార్డింగ్ చేస్తారు కదా, అది తీసుకొచ్చి యాజ్ it is పెట్టకుండా మీరు అక్కడ ఉన్న సౌండ్స్ ని మ్యూట్ చేసేసి మీరు వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టుకోవచ్చు. మీకు ఎటువంటి ప్రాబ్లం అయితే రాదు, సింపుల్.
సిస్టర్ నాది వాచ్ అవర్స్ తగ్గిపోతుంది, అలాగే పబ్లిక్ వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతుంది, ఏం చేయాలి? ఫాస్ట్ గా వీడియోస్ పెట్టి రిమైనింగ్ వాచ్ టైమ్ ని కంప్లీట్ చేయాలి సిస్టర్. వాచ్ టైం తగ్గిపోతుంది, షార్ట్ వీడియోస్కి వస్తున్న వ్యూస్ తగ్గిపోతున్నాయంటే జస్ట్ రీసెంట్ గా మన ఛానల్ ఒక వీడియో పెట్టాను, ఆ వీడియో చూడండి, మీకు మీ డౌట్స్ అన్ని క్లారిఫై అయిపోతాయి. లాస్ట్ 365 డేస్ ఒక వాచ్ టైం ని కౌంట్ చేయడం జరుగుతుంది కాబట్టి మీ ఛానల్ పెట్టి 1 ఇయర్ దాటిపోయింది అనుకోండి, అంటే ఛానల్ స్టార్ట్ చేసిన ఫస్ట్ డే లో మీకు ఏం వాచ్ టైం వచ్చింటుందో అది స్లోగా లెస్ అవుతూ వస్తది. సో అట్లా అక్క షార్ట్స్ కి తమ్నేల్ ఎలా క్రియేట్ చేయాలి ప్లీజ్ ఈ టాపిక్ ఎక్స్ప్లెయిన్ చేయండి పవన్. సో ఇక్కడ షార్ట్స్ కి మీరు సపరేట్ గా తమ్నేల్ అయినా చేసుకొని పెట్టొచ్చు, లేదా మీ షార్ట్ వీడియోలో ఏదైనా ఒక మంచి ఫ్రేమ్ ఉంటది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకొని మీరు అప్లోడ్ చేసేటప్పుడు తమ్నేల్ లాగా సెట్ చేసుకొని అయినా కూడా అప్లోడ్ చేసుకోవచ్చు. మన ఛానల్ ఉంది చూడండి కావాలంటే. Manju Raghu vlogs hi hi. ఇన్స్టాలో రిప్లై ఇస్తారా? డెఫినెట్ గా ఇస్తానండి. మీ ఛానల్ మీరు అడిగే ప్రాబ్లం ప్రాపర్ గా ఉండి మంచిగా ఉంటే డెఫినెట్ గా అందరికీ రెస్పాండ్ అవుతాను. చాలా మంది క్రియేటర్స్ నాతో అక్కడే మాట్లాడుతున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్ ని సాల్వ్ చేసుకొని వెళ్ళిపోతున్నారు, టచ్ లో కూడా ఉంటున్నారు, అంతా బాగుంది. రండి, మీ ప్రాబ్లం నిజంగా మంచిగా ఉంటే I will accept. Okay. అయ్యో <clears throat> ఉమే 6 ఇయర్స్ అవుతుంది మానిటైజేషన్ కాలేదురా. 6 ఇయర్స్ నుంచి మీరు ఛానల్ రన్ చేస్తూ కూడా మీ ఛానల్ మానిటైజేషన్ అవ్వట్లేదు అంటే మీరు ఎక్కడో వీటి విషయంలో ఇలా చాలా మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు. సో మరి మీరు ఏ మిస్టేక్ చేస్తున్నారో నాకైతే తెలీదు. కంటిన్యూస్ గా లాంగ్ వీడియోస్ అండ్ అలాగే లైవ్లు చేయటం కానీ లేదా వీడియోస్ చేయటం కానీ ఇలాంటివి చేయండి, ఫాస్ట్ గా అయిపోతుంది. నేను మీకు 3 మంత్స్ లోనే మీ ఛానల్ ని మానిటైజేషన్ చేసుకునే ప్లాన్ ని నా సెకండ్ ఛానల్ ఇట్లు మీ జ్యోతి ఛానల్లో చూపించాను, మంచిగా రాసి మరీ చూపించాను. మీరు అది ఫాలో అయిపోతే హ్యాపీగా మీ ఛానల్ ని మీరు 3 మంత్స్ లోనే మానిటైజేషన్ కూడా చేసుకోగలుగుతారు. నిజంగా ఛానల్ చెకింగ్ అని చెప్పేసి నా దగ్గరికి చాలా మంది వస్తున్నారు. వాళ్ళపై ఇన్పుట్స్ చాలా బాగా అర్థమయ్యి వాళ్ళు విత్ ఇన్ జస్ట్ ఫాస్ట్ గా అనమాట 2-3 మంత్స్ లోపలే చాలా దగ్గరకు వస్తున్నారు. మంచి వ్యూస్ తెచ్చుకోవటం కానీ మానిటైజేషన్ కి దగ్గరకు రావటం కానీ ఇలా చేస్తున్నారు, చాలా కష్టపడుతున్నారు. I feel very happy. Hi sister, below 30 seconds shorts monetization అవుతుందా? మీ ఓన్ వీడియో అవుతే అవుతుందండి, no problem. No problem singer UC. Okay, good evening gift by nature Alekhya sister, hi hi. Human efforts అంటే ఎడిటింగ్ సరిపోతుందా అండి? ఏ images, AI voice, human editing ఓకేనా? యా ఓకే. బట్ ఇక్కడ నేను చెప్పొచ్చేది ఏంటి అంటే ఇప్పుడు ప్రజెంట్ మనకి యూట్యూబ్ లో ఈ రూల్ ఉంది, రేపు పొద్దున ఏం మార్చే తెలీదు. మన ఛానల్ మనం కష్టపడుతూ వచ్చి ఏదో ఒక రూల్స్ వచ్చినప్పుడు మన ఛానల్ అలా రిస్క్ లో పెట్టుకునే బదులు నేనేం చెప్తాను అంటే వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి అని చెప్పేసి సజెస్ట్ చేస్తాను. అక్కడ రూల్ అయితే ఏం లేదు, అంటే మీరు అక్కడ వీడియో అదే తీసుకోవాలి, ఏ నుంచే తీసుకొని ఏ వాయిస్ ఇవ్వకూడదు అని రూల్ అయితే లేదు. కానీ మీ ఛానల్ ని మీరు సేఫ్ సైడ్ పెట్టుకోవడానికి ట్రై చేయండి అని చెప్పేసి నేనైతే మీకు ఏ ఓవర్ పెట్టండి, హ్యూమన్ వాయిస్ ఇవ్వండి అని చెప్పేసి సజెస్ట్ చేస్తాను. అది ఇంకా మీరు ఫాలో అవుతే మీరే సేఫ్ సైడ్ ఉంటారు. ఓకే, ఇంకా లైక్ చేయకుంటే లైక్ చేయండి గైస్. సో చాలా మంది లైక్ చేయలేదు. So make it 100 likes guys, fast గా లైక్ చేయండి, మీకోసమే కదా. సో నెక్స్ట్ మ్యూజిక్ వేరే వాళ్ళవి వాడొచ్చా? లాంగ్ వీడియోస్ కి కంప్లీట్ గా అవాయిడ్ చేయండి. సో రోజా గారు మా ఛానల్ కి 1500 సబ్స్క్రైబర్స్ వచ్చారు, కంగ్రాట్స్ అండి, కంగ్రాట్స్. ఫుడ్ బ్రదర్స్ గారు మీరు మానిటైజేషన్ ఓకే, ఛానల్ అయితే క్రియేట్ చేయండి. ఛానల్ కి మనకు మెయిల్ ఐడి అయితే కావాలి, వీడియోస్ పెట్టండి, వీడియోస్ పెడితే వాచ్ టైం వస్తుంది, మీ ఛానల్ మీరు మానిటైజేషన్ చేసుకోగలుగుతారు. ఓకే అక్క, ఛానల్ అప్లోడ్ చేసి 7 months అవుతుంది కానీ సబ్స్క్రైబర్స్ రావట్లేదు అక్క. కుకింగ్ వీడియోస్ కొంచెం హెవీ కాంపిటీషన్ కాబట్టి మీరు కొంచెం విజువల్స్ కానీ ఆ చెప్పే ఎక్స్ప్లెనేషన్ బాగుండి అండ్ అలాగే ట్రెండింగ్ రెసిపీస్ కావచ్చు, డిఫరెంట్ రెసిపీస్ ని కావచ్చు, ఇలాంటివి ట్రై చేస్తూ ఉండండి. ఎక్కువగా బాగా వైరల్ అవుతూ ఉంటాయి సమ్ టైమ్స్. అండ్ అలాగే ఇన్స్టాంట్ దోశ రెసిపీస్, ఏదైనా పౌడర్స్, ఇలాంటివి డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేస్తూ ఉండండి. బెస్ట్ ఇన్ఫర్మేషన్ నాకు బాగా యూజ్ అవుతుంది సిస్ మీ videos. Thank you Alekhya sister, thank you. నా ఛానల్ మానిటైజేషన్ అవ్వటం లేదు, అలాగే వాచ్ అవర్స్ తగ్గిపోతున్నాయి, పబ్లిక్ వాచ్ అవర్స్ కూడా. మీ ఛానల్ పెట్టి 1 year దాటి తగ్గిపోతాయండి. మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. ఫ్యాక్ట్ ఛానల్ కి వ్యూస్ రావటం లేదు, సబ్స్క్రైబర్స్ రావటం లేదు, కంటెంట్ రెగ్యులర్ గా అప్లోడ్ చేస్తున్నా. కొంచెం ఎంగేజింగ్ దానికి ట్రై చేయండి, హుక్ పాయింట్స్ పెట్టండి. యూట్యూబ్ ఛానల్ లా గారు హాయ్ హాయ్ అండి. వాయిస్ బ్రేక్ అవుతుందా? ఓకే. లాంగ్ వీడియోస్ కి YT library music use చేసుకుంటే కాపీరైట్ పడుతుందంటే అందులో కూడా నాన్ కాపీరైట్ కొన్ని ఉన్నాయండి, అవి మీరు చూసుకోండి. అదే మీకు ఒక లాంగ్ వీడియో పెట్టాను చూడండి అని చెప్పేసి చెప్తున్నాను చూడండి. అక్కడ మీకు క్లియర్ గా నేను చూపించాను. అందులో కూడా నాన్ కాపీరైటెడ్ కొన్ని ఉన్నాయి. మీరు అక్కడ సిసి అని చెప్పేసి ఉన్న మ్యూజిక్ ని సెలెక్ట్ చేసుకోకుండా యూట్యూబ్ సింబల్ లైసెన్స్ దగ్గర యూట్యూబ్ ఉన్నదాన్ని మీరు యూజ్ చేసుకోవచ్చు.
చాలా మంది న్యూ యూట్యూబ్ క్రియేటర్స్ రోజు రోజుకి పెరిగిపోతున్నారు, కానీ కంటెంట్ విషయంలో చాలా మిస్టేక్స్ చేసి లాస్ట్ వరకు వచ్చేసరికి మీ ఛానల్ని మానిటైజేషన్ కాకుండా చేసుకుంటున్నారండి. సో కంటెంట్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. 2 ఇయర్స్ స్టార్ట్ చేసి ఛానల్ సబ్స్క్రైబర్స్ రావట్లేదు. మంచి కంటెంట్ పెట్టండి, జనాలకు యూజ్ అయ్యేలాగా మీరు మీ వీడియోస్ని మలుచుకోండి, బాగా చెప్పండి. కంటెంట్ని ఎలా సెర్చ్ చేయాలి? మీరు ఏం కంటెంట్ చేయాలనుకుంటున్నారో అది చేయండి. కంటెంట్ని సెర్చ్ చేయాలంటే మీరు ఏం కంటెంట్ చేస్తున్నారు? సో నాకు 3000 వాచ్ అవర్స్ కంప్లీటెడ్ మెసేజ్ వచ్చింది, మినీ మానిటైజేషన్ అవ్వలేదు. అలాగే ఇప్పుడు 1 ఇయర్ కంప్లీట్ అయిపోయింది, మానిటైజేషన్ అవుతుందా? 1 ఇయర్ దాటిపోయినా కూడా మీ ఛానల్స్ మానిటైజేషన్ అవుతాయండి. మీరు ఆ డౌట్ అయితే పెట్టుకోకండి. మీరు 1 ఇయర్ లో కంప్లీట్ చేస్తారా, 2 ఇయర్స్ లో కంప్లీట్ చేస్తారా అనేది మీ ఇష్టం, ఓకేనా? కానీ ఇక్కడ లాస్ట్ 365 డేస్ the count అవుతుంది అంతే. మీరు 3 ఇయర్స్ లో అయినా కంప్లీట్ చేయొచ్చు, 4 ఇయర్స్ లో అయినా కంప్లీట్ చేయొచ్చు, కానీ బట్ 1 ఇయర్ లోపల ఫాస్ట్ గా కంప్లీట్ చేయండి, మీకే బాగుంటది, రెవెన్యూ వస్తుంది. ఏఐ కంటెంట్ పెట్టే వాళ్ళు వాయిస్ ఓవర్ ఇచ్చుకోండి అబ్బా, మీ ఛానల్ని సేఫ్ సైడ్ పెట్టుకోండి, బాగుంటది. మీ వీడియోస్ నాకు బాగా యూజ్ అవుతున్నాయి, thank you sister. రోజా గారు మానిటైజేషన్ కావటం లేదు, కొంచెం చెప్పండి. సో ఇక్కడ చాలా మందికి ఇదే డౌట్ గా ఉందండి, అంటే మానిటైజేషన్ దాకా రీచ్ అవ్వలేకపోతున్నాం అని చెప్పేసి చాలా మంది బాధపడుతున్నారు. మీరు వారానికి 3 లాంగ్ వీడియోస్ పెట్టుకుంటూ రండి ఛానల్లో, కన్సిస్టెంట్ గా కంటెంట్ బాగుండేలాగా చూసుకోండి, థంబ్నెయిల్స్ బాగా చేయండి. నెక్స్ట్ కుదిరినప్పుడు లైవ్ కూడా చేసుకుంటూ రండి. ఇక్కడ లైవ్ లకు వచ్చే watch time plus long videos యొక్క వాచ్ టైం రెండు కలిస్తే మీరు ఫాస్ట్ గా వాచ్ టైం ని కంప్లీట్ చేయగలుగుతారు. లైవ్ లోకి వచ్చే వాచ్ టైం యాడ్ అవుతుందా లేదా అని చెప్పేసి చాలా మంది డౌట్ పడుతూ ఉంటారు. లైవ్ చూసేటప్పటి వాచ్ టైం, లైవ్ అయిపోయిన తర్వాత ఎవరైనా చూసిన వాచ్ టైం రెండు యాడ్ అవుతాయి. ఈ విషయంలో మీరు ఎటువంటి డౌట్ అయితే పడాల్సిన అవసరం లేదు. కేవలం మీరు ఒక సిస్టర్ అయితే కేవలం లైవ్స్ పెట్టి మాత్రమే ఛానల్ మానిటైజేషన్ కూడా చేసుకున్నారు రీసెంట్ గా. సో రెగ్యులర్ గా చాలా మంది అయితే కమెంట్స్ చేస్తూ ఉంటారు, మన వీడియోస్ ఫాలో అవుతూ ఉంటారు. నా ఛానల్ నుంచి మీరు చాలా ఇన్ఫర్మేషన్ నేర్చుకుంటున్నారు. నా వీడియోస్ మీ అందరికీ యూజ్ అవుతాయి. ఇక్కడ లైవ్ లో మీకు గోల్ ఇచ్చాను, సపోర్ట్ చేయాలి అనుకుంటే సపోర్ట్ చేయండి. ఓకే, 50 సబ్స్క్రైబర్స్ కంప్లీటెడ్, లైవ్ చేసుకోవచ్చా? వాచ్ టైం కౌంట్ అవుతుందా? నేను షార్ట్ వీడియోస్ పెడుతున్నా. లైవ్ ల వల్ల వచ్చే వాచ్ టైం అయితే మీకు యాడ్ అవుతుంది sister, no problem. Honey sister, Honey vlogs. 50 subscribers అయిపోయిన తర్వాత లైవ్ ఇన్ కేస్ ఓపెన్ అవ్వకపోతే మన ఛానల్ వీడియో ఉంది, ఆ వీడియో చూసి మీరు లైవ్ ఫీచర్ ని యాక్టివేట్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ సబ్స్క్రైబర్స్ కావాలంటే మంచి కంటెంట్ పెట్టాలి. గోల్డెన్ జ్యోతి గారు, ఎవరికైనా ఇదే, ఓకేనా? సబ్స్క్రైబర్స్ ని ఎలా మీరు పెంచుకోవాలని చెప్పేసి మన ఛానల్లో వీడియో ఉంది చూడండి. ఆ వీడియోలో నేను మీకు మంచి మంచి టిప్స్ చెప్పాను. లైవ్ అయిపోయిన తర్వాత ఆ వీడియోని కూడా చూడండి. ఓకే, ఇంకా లైక్ కొట్టకుంటే ప్లీజ్ లైక్ చేయండి గైస్. ఓకే, మీ డౌట్స్ నేను చాలా ఫాస్ట్ గా క్లియర్ చేస్తున్నా కదా, నా కోసం ఒక లైక్ అయితే కొట్టేసేయండి. ఓకే, యూట్యూబ్ క్రియేటర్స్ మీరందరూ ఇక్కడ ఉన్న వాళ్ళంతా ఆల్మోస్ట్, సో లైక్ చేయండి please. Priya style hi hi. Voice break అవుతుందా? Suresh Suri life style 6 seconds video చేయొచ్చా? నేను యాక్చువల్లీ ఈ టాపిక్ మీద వీడియోనే చేద్దాం అనుకున్నా, బట్ ఇలా ట్రై చేయటం వల్ల ఇక్కడ మీకేమొస్తుందంటే మీకేమీ మిగలదండి లాస్ట్కి. 6 సెకండ్స్లో మీరు ఏం చూపించగలుగుతారు? మీ ఛానల్ని ఏ విధంగా వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవాలి? మీకంటూ ఒక బ్రాండ్ అనేది ఎలా క్రియేట్ అవుతుంది 6 సెకండ్స్లో చెప్పండి. మంచి కంటెంట్ చేసుకోండి, మినిమం 30 సెకండ్స్ షార్ట్ పెట్టుకోండి. మీరు వైటీ స్టూడియో అయితే ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి అక్కడ మీకు చాలా మంది వ్యూస్ రావట్లేదని బాధపడుతున్నారు కదా, సిటిఆర్ రేట్ ఎంత ఉందనేది చూసుకోండి. ఇంప్రెషన్ త్రూ క్లిక్ రేట్ ఎంత ఉంది అని చెప్పేసి మీకు బిలో 4% ఉందనుకోండి, మీకు వ్యూస్ రావటం అయితే కష్టం. సో ఫోకస్ ఆన్ తమ్నేల్ అనమాట, I catch thumbnail అనేది ఉండేలాగా చూసుకోండి. నెక్స్ట్ ఇంప్రెషన్ లో మీకు లాస్ట్ 28 డేస్ లో ఎన్ని వ్యూస్ వస్తున్నాయి ఏంటి అని చెప్పేసి కూడా ఒకసారి చూసుకోండి. అండ్ అలాగే ఏం కంటెంట్ చేయాలి అని చెప్పేసి ఇట్లా చాలా మంది అడుగుతుంటారు. మీరు వైటీ స్టూడియోనే ఓపెన్ చేసి వైటీ స్టూడియోలోనే మీరు ట్రెండ్స్ మీద కొట్టారనుకోండి, అక్కడ ఏం జనాలకు కావాలి, జనాలకు ఏ వీడియోస్ కావాలని చెప్పేసి మీకు అక్కడే కంటెంట్ ఏం చేయాలనేది కూడా ఒక ఐడియా వస్తుంది. అక్కడ ఆల్మోస్ట్ చాలా ఐడియాస్ ఉంటాయి. యూట్యూబే మీకు సజెస్ట్ చేస్తుంది, తిరిగి యూట్యూబే మీకు హెల్ప్ చేస్తుంది. అక్కడ ట్రావెలింగ్ అండ్ బ్లాగ్స్ కి ఏం కంటెంట్ సెలెక్ట్ చేయాలి, కేటగిరీ అంటున్నారా? హాయ్ అక్క, నా ఛానల్ లైవ్ లో ఎవరు కనపడడం లేదు. లైవ్ లో మీరే కనిపిస్తారండి, పక్క వాళ్ళు కనిపించరు. అంటే రావట్లేదు అంటున్నారా? ఫుల్ ఏఐ వీడియోస్ కి మానిటైజేషన్ అవుతుందా అక్క? ఖచ్చితంగా అవుతుందండి. క్రియేషన్స్ ఎవరు? ప్రేమ్ గారు అవుతుంది. రీసెంట్ గా మన ఛానల్లోనే ఒక సిస్టర్ the reused problem వస్తే నేను సాల్వ్ చేశాను. శ్రేష్ఠ మార్గం అని చెప్పేసి మీకు వీడియో కూడా పెట్టాను. తనది ఏఐ కంటెంటే, ఓన్లీ ఏఐతో ఇమేజెస్ ని జనరేట్ చేసి వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టింది. తనకు రీజ్డ్ వస్తే నేను సాల్వ్ చేశాను. ఇక్కడ నేను ఏ కంటెంట్ వాళ్ళకి చెప్పొచ్చేది ఏంటి అంటే, మీకు ఇక్కడ మీరు సేఫ్ సైడ్ ఉండాలి మీ ఛానల్ అనుకుంటే హ్యూమన్ వాయిస్ అనేది ఇచ్చుకోండి. ఓకే, నెక్స్ట్ మన ఛానల్లో మీకు ఏం వీడియోస్ కావాలనేది నాకు ఒకసారి కమెంట్ చేయండి. ఓకే, ఆ వీడియోస్నే డెఫినెట్గా నేను షూట్ చేస్తున్నాను. చాలా మంది వైటీ స్టూడియో గురించి అడిగారు, అది నేను ఆల్మోస్ట్ ఫినిష్ చేశాను, అప్లోడ్ చేస్తాను నెక్స్ట్ వీక్ అలా. నెక్స్ట్ ఛానల్ ఎలా క్రియేట్ చేసుకోవాలి అడిగారు, ఆ వీడియో కూడా డన్ అయిపోయింది, అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా ఇలా మీకు ఏమేం కావాలి అనేది నాకు ఒకసారి చెప్పండి. ఓకే, నా ఛానల్ కొన్ని మిలియన్స్ లో వెళ్ళేవి. ఓకే, ఇప్పుడు తగ్గిపోయిన తర్వాత తగ్గిపోతుంది, పబ్లిక్ వాచ్ అవర్స్ కూడా తగ్గిపోతుంది. మీ ఛానల్ పెట్టి 1 ఇయర్ దాటిపోయిందా దుర్గా గారు? మీ వీడియోస్ చాలా బాగున్నాయి సిస్టర్, యూజ్ అవుతున్నాయి. Thank you Alekhya sister, thank you. Best mic, me budget ఏంటి? బడ్జెట్ చెప్తే చెప్తాను. ఓకే, ఇప్పుడు నేను యూజ్ చేస్తున్న మైక్ అయితే బాగానే ఉంది గైస్, డిజిటెక్ మైక్. మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి చూడండి మైక్ రిలేటెడ్ గా. అండ్ అలాగే నేను బెస్ట్ మైక్స్ నేను వీడియోస్ అప్లోడ్ చేసేటప్పుడు ప్రోడక్ట్స్ లో ట్యాగ్ చేస్తూ ఉంటాను, మీరు అక్కడి నుంచైనా మీకు నచ్చిందైనా తీసుకోండి. ఓకే నందిని సిస్టర్ బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? సో అప్కమింగ్ డేస్ లో